ఆంధ్రప్రదేశ్లో ఇటీవల ప్రారంభమైన మహిళల కోసం ఉచిత బస్సు ప్రయాణ పథకం పెద్ద ఎత్తున చర్చనీయాంశమవుతుంది. ఈ పథకం ద్వారా మహిళలకు ఉచితంగా ప్రయాణం చేసే అవకాశం కలిగింది. అయితే ఈ ఫ్రీ సర్వీస్ వల్ల కొన్ని చోట్ల అసౌకర్యాలు కూడా వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా విజయవాడ నుంచి ఏలూరు రూట్లో నడిచే ఓ ఆర్టీసీ బస్సులో మహిళల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. బస్సు ఎక్కిన తర్వాత సీటు కోసం రెండు వర్గాల మహిళలు తీవ్ర వాగ్వాదానికి దిగారు. వాగ్వాదం కాస్త తీవ్ర రూపం దాల్చి చేతులు దాకా వెళ్ళింది. కొంతసేపు బస్సులో గందరగోళం నెలకొంది. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఫ్రీ బస్సు పథకం ప్రారంభమైనప్పటి నుంచి మహిళల రద్దీ విపరీతంగా పెరిగింది. ఉదయం, సాయంత్రం పీక్ అవర్స్ లో బస్సులు కిక్కిరిసిపోయే పరిస్థితి ఏర్పడుతోంది. ఫలితంగా ప్రయాణికులు ముఖ్యంగా సీటు దక్కించుకోవడంలో గొడవలు జరుగుతున్నాయి. ప్రయాణం ఉచితంగా దొరకడం ఆనందంగా ఉన్నా సౌకర్యం లేకపోవడం వల్ల సమస్యలు వస్తున్నాయని పలువురు ప్రయాణికులు చెబుతున్నారు. బస్సులు పెంచకపోతే ఇలాంటి గొడవలు మరింత పెరుగుతాయని మహిళా ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ పథకం విజయవంతం కావాలంటే మరిన్ని బస్సులు నడపడం తప్పనిసరిగా మారుతుందని ఆర్టీసీ అధికారులు ఇప్పటికే సంకేతాలు ఇస్తున్నారు. ఫ్రీ సర్వీస్ వల్ల ప్రయాణికుల సంఖ్య రెండింతలు పెరిగిందని, త్వరలో కొత్త బస్సులు ప్రవేశపెట్టే యోచనలో ఉన్నామని అధికారులు చెబుతున్నారు. మొత్తానికి ఉచిత బస్సు పథకం మహిళలకు పెద్ద ఊరటను ఇచ్చినా సీటు కోసం జరిగే చిన్న చిన్న యుద్ధాలు ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది.
చెప్తుంటే మనిషి ఎనకతలు ఉండండి, వెనకతమా ఓ కబుర్లు తెలుసు నుంచి వచ్చిన తొక్క చెప్పు అంటున్నావు. నువ్వు రాకముందే చేసావు కబుర్లు చెప్తున్నావు నువ్వు. కాదు, ఉండాలి నా మనిషి రాకముందు చెప్తున్నావు. నాన్న కూర్చో. కాదమ్మా.
మర్యాదగా మాట్లాడండి, మర్యాద మాట్లాడు. ఫస్ట్ మర్యాద మర్యాద మాట్లాడు. గౌరవం మాట్లాడు.
నువ్వు రిక్వెస్ట్ మేరకు మాట్లాడాను నేను. ఆపండమ్మా, ఒక ఒక
ఇది రిక్వెస్ట్ లేదు. మీరు ఇందాక ఇందాక మాట్లాడి డోనేటే, ఇందాక మాట్లాడి డోనేటే.
మూసుకోండి.
ఎవడు భయపడరు, మేము భయపడము. ఎవడు భయపడతాడు? నోట్లు ఎత్తుకుని ఎగిరిపోతే
మూడు సీట్లను ఒక ప్లేస్ ఇవ్వడానికి ఇరవై మంది పిచ్చి అందరికి.
ఎవడు ఎవడు దబా ఇచ్చేస్తున్నాడు.